అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అస్మచ్శ్రీగురుచరణారవిందాభ్యాం నమః. బృహస్పతిశ్చ సవితా చ విశ్వరూపైరిహాగతాం రథేనోదకవర్త్మనా అప్సుషా ఇతి తద్వయోః. ఈ మంత్రం ద్వారా బృహస్పతిని సవితని ఇద్దరిని కూడా ప్రార్థిస్తున్నారు. బృహస్పతి అనగా దేవగురువు, ఆయన స్వర్గలోకంలో ఉంటాడు. సవిత అనగా సూర్యుడు, సూర్యుడికి సవిత అని పేరు. మామూలుగా సవితృ శబ్దానికి ప్రేరకుడు అని అర్థము. ఆయన మన శరీరంలో అంతర్యామి రూపంగా పరమాత్మ రూపంగా ఉండి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. మంచి పనుల కోసం ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆయన యొక్క ప్రేరణ వల్లే మనం ఆయా కార్యాలలో నిమగ్నులవుతూ ఉంటాం. అలానే మన బుద్ధిని మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు ఆయన. అందువల్ల ఆయన ప్రేరకుడు కాబట్టి ఆయనకి సవిత అనే పేరు వచ్చింది సూర్యుడికి. ఈ విధంగా బృహస్పతిని సూర్యుణ్ణి ఇద్దరిని కూడా సంబోధించి బృహస్పతిశ్చ సవితా చ విశ్వరూపైరిహాగతాం, వాళ్ళిద్దరు కూడా అనేక రకాల రంగులతో కూడినటువంటి అశ్వాలతో కూడిన రథాన్నెక్కి మేము చేసేటటువంటి యజ్ఞానికి రావాల్సింది అని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ ఏ మార్గంలో రావాలి అని అంటే రథేనోదకవర్త్మన, ఉదకవర్త్మన నీటి మార్గం ద్వారా రమ్మని ప్రార్థిస్తున్నారు. నీటి మార్గం అంటే ఏమిటి అని అంటే మనకి నీళ్లు వర్షం ఎక్కడి నుంచి కురుస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అంటే అంతరిక్షలోకం నుంచి వర్షం వస్తుంది. కాబట్టి ఆ నీళ్ళు అనేవి అంతరిక్షలోకంలో ఉంటాయి కనుక ఆ అంతరిక్షలోకం అంతా కూడా నీటి మార్గం అంటానికి వీలుంటుంది. ఆ నీటి మార్గంలో సంచరించేటటువంటి ఆ రథము, ఆ రథాన్ని ఎక్కి మీరు ఆ మార్గం ద్వారా మా యొక్క యజ్ఞానికి రావాల్సింది అని ఈ మంత్రం ద్వారా ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత ఉక్తో వేషో వాసాగుంసి చ కాలావయవానామితః ప్రతీచ్య వాసాత్యా ఇత్యశ్వినోః. అగ్నికి సంబంధించిన మూర్తి విశేషాలు, వాటికి సంబంధించినటువంటి వివరాలు మనం వెనకటి మంత్రాల ద్వారా తెలుసుకున్నాం. అలానే రుద్రులకు సంబంధించిన విశేషాలను కూడా మనం తెలుసుకున్నాం. ప్రసంగం వచ్చింది కాబట్టి దానికి సంబంధించిన విషయాన్నే మళ్ళీ శృతి మాట్లాడుతోంది. ఉక్తో వేషో వాసాగుంసి చ కాలావయవానామితః ప్రతీచ్య.
ఇంతకు ముందర ప్రారంభంలో ఋతువర్ణన ప్రకరణంలో ఋతువులకు సంబంధించినటువంటి దేవతలు, వాళ్ళు ధరించేటటువంటి వస్త్రాలు, వాళ్ళ యొక్క ఆయుధాలు, వీటన్నిటి గురించి అక్కడ చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మళ్ళీ ఇక్కడ ప్రస్తావిస్తూ ఉక్తో వేషో వాసాగుంసి చ కాలావయవానామితః ప్రతీచ్యా, కాలానికి సంబంధించినటువంటి సంవత్సర కాలానికి సంబంధించిన అవయవ రూపమైన ఋతువులకి వాడి యొక్క దేవతలు, ఆ దేవతలు ధరించేటటువంటి వస్త్రాలు, వాటి విశేషాలన్నీ కూడా ఇంతకు ముందర చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆ అగ్నిదేవుల గురించి, తర్వాత రుద్రుల గురించి వాటి యొక్క విశేషాలు మళ్ళీ ఈ మంత్రాల ద్వారా చెప్పడం జరిగింది. వాసాత్యా ఇత్యశ్వినోః వాసాత్యౌ చిత్రౌ జగతో నిధానౌ ద్యావా భూమి చరథ సగుం సఖాయౌ తావశ్వినా రాసభా ఆశ్వాహవం మే శుభస్పతి ఆగతగుం సూర్యయా సహ అనే మంత్రం మనకి వెనకాల ఒక మంత్రం కనిపించింది. ఆ మంత్రానికి అర్థం మనం చెప్పుకున్నాం. అశ్వినీ దేవతలకు సంబంధించిన విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఆ మంత్రార్థాన్ని మనం తెలుసుకున్నాం. ఈ విధంగా ఋత్వభిమాన దేవతల గురించి, అశ్వినీ దేవతల గురించి అనేక విషయాలను చెప్పడం జరిగింది. ఇటుపైన కోంతరిక్షే శబ్దం కరోతీతి వాసిష్ఠో రౌహిణో మీమాగుంసాంచక్రే తస్యైషా భవతి. వాసిష్ఠ వశిష్ఠ గోత్రంలో పుట్టినటువంటి వాడు ఒక మహర్షి. ఆ మహర్షి వశిష్ఠ గోత్రంలో పుట్టినవాడు. రౌహిణో మీమాగుంసాంచక్రే, రౌహిణ మహర్షి యొక్క కుమారుడు రౌహిణుడు. రౌహిణుడు అనే ఒక మహర్షి ఒక చిన్న విచారణ చేశాట. అంటే ఆయనకు ఒక సందేహం కలిగింది. ఆ సందేహం కలిగి ఆయన ప్రశ్నించాడు. అంటే ఈ ఆకాశంలో నుంచి శబ్దం వస్తోంది వర్షం వచ్చేటప్పుడు, తలకాయ ఎత్తి పైకి చూస్తే శబ్దం చేస్తున్నట్టుగా ఎవరూ కనిపించట్లేదు, మనుషులు ఎవరు కనిపించట్లేదు, ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తోంది అని ఆయనకి సందేహం కలిగింది. కోంతరిక్షే శబ్దం కరోతీతి అని. వాసిష్ఠో రౌహిణో మీమాగుంసాంచక్రే తస్యైషా భవతి. ఆయన ప్రశ్నకు సమాధాన రూపంగా తర్వాత మంత్రం మనకి కనిపిస్తోంది. వాశ్రేవ విద్యున్మిమాతి వత్సన్న మాతాసి శక్తి యదేషాం వృష్టిరసర్జీ. ఇక్కడ ఈ శబ్దము ఎక్కడి నుంచి వస్తోంది అనంటే సూర్యుని యొక్క తేజోరూపమైనటువంటి మెరుపు ద్వారా ఈ శబ్దం వస్తోంది. మామూలుగా మేఘాలలో వర్షం కురిసేటప్పుడు మెరుపు మెరుస్తూ ఉంటుంది. ఆ మెరుపు సూర్యునికి సంబంధించినటువంటి తేజో విశేషము. ఆ మెరుపే ఈ శబ్దాన్ని చేస్తోంది అనే సమాధానం ఈ మంత్రంలో కనిపిస్తోంది. దానికి ఉపమానంగా దృష్టాంతంగా వాశ్రేవ విద్యున్మిమాతి వత్సన్న మాతాసి శక్తి.
ఆవు దూడకి ఆహారాన్ని తినిపించమని చెప్పటం కోసం ఆవు శబ్దం చేస్తూ ఉంటుంది. దూడకి ఆకలి అవుతోంది అనే విషయాన్ని సూచించడం కోసం శబ్దం చేస్తుంది. ఆవు ఏ విధంగా అయితే శబ్దం చేస్తుందో ఆకాశంలో కూడా వర్షం వచ్చేటప్పుడు మేఘాల్లో నుంచి వచ్చే శబ్దము మెరుపు చేస్తుంది అని మనకి ఈ మంత్రం ద్వారా సమాధానం తెలుస్తోంది. ఈ విధంగా ఈ ప్రశ్నకి సమాధానం చెప్పి ఇంతటితో ఇంద్రునికి సంబంధించిన విషయాలు, అగ్నికి సంబంధించినవి, రుద్రుడికి సంబంధించిన విషయాలను పూర్తి చేసింది. ఆ తర్వాత ఉన్నటువంటి కొన్ని మంత్రాలను మనం పరిశీలించినట్లయితే సూర్యులు 8 మంది సూర్యులు ఉన్నారని మనకి తెలుస్తోంది. ఆ సూర్యులు అదితి యొక్క సంతానంగా వాళ్ళు జన్మించారని తెలుస్తోంది. వాళ్ళ యొక్క పేర్లు ఏమిటి అనంటే మిత్రుడు, వరుణుడు, ధాత అర్యమ, అగుంషుడు భగుడు, ఇంద్రుడు వివస్వంతుడు. ఈ 8 మంది అదితికి సంతానంగా జన్మించారు అని మనకి ఈ మంత్రాల ద్వారా మనకి తెలుస్తోంది. మనం వెనకటి మంత్రాలలో ఆరోగాది సప్తసూర్యుల గురించి, కశ్యపుడు అనేటటువంటి 8వ సూర్యుడు గురించి మనం తెలుసుకున్నాం. ఇటుపైన మనకి మంత్రాలలో ఆదిత్యుని యొక్క స్వరూపాలు చాలా ఉన్నాయి అని మనకి పై మంత్రాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. అందులో ఈ మిత్రుడు, వరుణుడు అనేటటువంటి 8 మంది సూర్యులు అదితికి సంతానంగా జన్మించారు అనే విషయం కూడా ఆ మంత్రాల ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత మనం పరిశీలించినట్లయితే ఆదిత్యునికి సంబంధించిన ఉపస్థానంగా మనకి కొన్ని మంత్రాలు కనిపిస్తున్నాయి. ఉపస్థానం అనగా లేచి నుంచొని ఆ దేవతని ప్రార్థించి ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం చేసేటటువంటి ఒకానొక ప్రార్థన, దాన్నే ఉపస్థానం అని అంటారు. దేవత యొక్క ఆశీర్వాదాన్ని పొందటం కోసం చేస్తూ ఉంటారు. ఇక్కడ సూర్యుడికి సంబంధించిన ఉపస్థానంగా కనబడుతోంది. ఎందుకు అనంటే మనం వెనకటి మంత్రాలలో ఒక విషయాన్ని మనం చెప్పుకున్నాం. అముమాహుఃపరం మృత్యుం పవమానంతు మధ్యమం అగ్నిరేవావమో మృత్యు చంద్రమా ఆశ్చతురిచ్యతే అని. అంటే మృత్యుస్వరూపాలు 4 రకాలుగా ఉన్నాయి. ఆ 4 ఎవరు అనంటే ఆకాశంలో కనిపించేటటువంటి సూర్యచంద్రులు, అలానే అగ్నిదేవుడు, వాయువు. ఈ నలుగురు మృత్యుస్వరూపాలుగా మనకి వెనకటి మంత్రం మనకి తెలియజేసింది. అందులో సూర్యుడికి పరమృత్యువు అని పేరు. ఎందుకు అనంటే ఆయన ఉదయించిన వెంటనే రోజు ప్రారంభమవుతుంది. జీవుల యొక్క జీవితంలో ఆయన సూర్యుడు ఉదయించగానే ఒకరోజు పూర్తయిపోయినట్లు లెక్క, ఒకరోజు మళ్ళీ ప్రారంభమవుతున్నట్లు లెక్క. ఆయన ఉదయిస్తే రోజు ప్రారంభమైనట్టు, అస్తమిస్తే రోజు పూర్తయిపోయినట్టు. ఈ విధంగా సూర్యగతిని అనుసరించి జీవుల యొక్క జీవితంలో ఆయుర్దాయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కొన్ని కొన్ని సంవత్సరాలన్నీ కూడా గడిచిపోతూ ఉంటాయి. ఈ విధంగా సూర్యగతిని అనుసరించి జీవుల యొక్క ఆయుర్దాయం క్షీణిస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన పరమృత్యువు అని ఆ మంత్రంలో మనకు చెప్పింది. ఇప్పుడు అటువంటి పరమృత్యువుని ఇక్కడ కొన్ని మంత్రాల ద్వారా ప్రార్థన చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. సాక్షాత్తుగా ఈ మంత్రాలకి భాష్యం రచించినటువంటి సాయణాచార్యులు ఈ మంత్రాలని సూర్యుని యొక్క ఉపస్థానంలో వినియోగించుకోవచ్చు అని రాశారు. ఎవరు వినియోగించుకోవచ్చు అని అంటే ఆయుష్కాములైన వాళ్ళు ఎవరైనా సరే సూర్యునికి ఉపస్థానం చెప్పవచ్చు అని. అంటే నేను దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలి, బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి ఆ ఆయుర్దాయాన్ని నేను సంపూర్ణంగా అనుభవించాలి అనే కోరిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ మంత్రాలతో సూర్యుణ్ణి ఉపస్థానం చెప్పవచ్చు అని మనకి ఈ భాష్యకారుల వచనం ద్వారా మనకు తెలుస్తోంది. యోసౌ తపన్నుదేతి ససర్వేషాం భూతానాం ప్రాణానాదాయోదేతి మామే ప్రజాయామా పశూనాం మా మమ ప్రాణానాదాయోదగాః. ఈ మంత్రం ఏం చెప్తోందంటే యోసౌ తపన్నుదేతి, ఏ ఆదిత్యుడైతే బాగా ప్రకాశిస్తూ తూర్పు దిక్కున ఉదయిస్తున్నాడో ఆయన తన కిరణాల ద్వారా లోకంలో ఉండేటటువంటి జీవుల యొక్క ప్రాణాలని గ్రహించి పరిగ్రహించి ఆయన ఉదయిస్తున్నాడు అని చెప్తోంది. యోసౌ తపన్నుదేతి ససర్వేషాం భూతానాం ప్రాణానాదాయోదేతి. ఈ విధంగా జీవుల యొక్క ప్రాణాలని ఆయన కిరణాల ద్వారా గ్రహించి పరిగ్రహించి ఆయన ఉదయిస్తాడు కాబట్టి జీవుల యొక్క ఆయుర్దాయము క్రమంగా క్షీణిస్తూ వస్తుంది. అందువల్ల ఇక్కడ ఏం ప్రార్థిస్తున్నారంటే మామే ప్రజాయా మా పశూనాం మా మమ ప్రాణానాదాయోదగాహ అని. ఓ సూర్యదేవ, నువ్వు ఉదయించేటప్పుడు మాకు సంబంధించినటువంటి ప్రాణాలను గ్రహించి నువ్వు ఉదయించవద్దయ్యా. నువ్వు ఆ విధంగా ఉదయించినట్లయితే మా ఆయుస్సు క్షీణమవుతుంది, మేము క్షీణించిపోతూ ఉంటాము. కాబట్టి మాకు సంబంధించిన ప్రాణములు, అలానే మా సంతానానికి పుత్రపౌత్రాదులకు సంబంధించిన ప్రాణములు, అలానే మాకు సంబంధించిన పశువులకు సంబంధించిన ప్రాణములు కూడా నువ్వు గ్రహించి నువ్వు ఉదయించవద్దు అని ప్రార్థిస్తున్నారు ఇక్కడ. అలానే అసౌ యోస్తమేతి ససర్వేషాం భూతానాం ప్రాణానాదాయాస్తమేతి మామే ప్రజాయామా పశూనాం మా మమ ప్రాణానాదాయాస్తంగాః. సూర్యుడు సాయంత్రం పూట పశ్చిమ దిక్కున అస్తమించేటప్పుడు కూడా జీవుల యొక్క ప్రాణాలని చేతిలో పట్టుకొని అస్తమిస్తూ ఉంటాడట. అందువల్ల ఓ సూర్యదేవ, మాకు సంబంధించినటువంటి ప్రాణాలని నువ్వు తీసుకోవద్దు, ఆ ప్రాణాలను విడిచిపెట్టి నువ్వు అస్తమిస్తూ ఉండు అని మళ్ళీ ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత అసౌయ ఆపూర్యతి ససర్వేషాం భూతానాం ప్రాణైరాపూర్యతి మామే ప్రజాయామా పశూనాం మా మమ ప్రాణైరాపూరిష్ఠాః. సూర్యుడు ఉదయించే సమయంలో తన యొక్క కిరణాలతో ఈ జగత్తంతా కూడా వెలుగును నింపుతాడు. ఆ తన కిరణాల ద్వారా వెలుగును నింపే సమయంలో జీవుల యొక్క ప్రాణాలను కూడా ఆయన పరిగ్రహిస్తాడు అని ఈ మంత్రం చెప్తోంది. అసౌయ ఆపూర్యతి ససర్వేషాం భూతానాం ప్రాణైరాపూర్యతి మామే ప్రజాయామా పశూనాం మా మమ ప్రాణైరాపూరిష్ఠాః. అటువంటి ఆ సూర్యుణ్ణి ప్రార్థిస్తూ అంధకారాన్ని పారద్రోలి జగత్తుని వెలుగుతో నింపేటప్పుడు మా ప్రాణాలని తీసుకోకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు అని ప్రార్థన. అలానే అసౌయోపక్షీయతి ససర్వేషాం భూతానాం ప్రాణైరపక్షీయతి మామే ప్రజాయామా పశూనాం మా మమ ప్రాణైరపక్షేష్ఠాః. ఆయన అస్తమించేటప్పుడు ఆయన యొక్క కిరణాలని ఆయన ఉపసంహరించుకుంటాడు. మనం వెనకటి మంత్రాలలో కూడా ఈ విషయాన్ని చెప్పుకున్నాం. అపాగూహత సవితాతృభీన్ సర్వాన్ దివో అంధసహ అన్నప్పుడు ఈ విషయాన్ని చెప్పుకున్నాం. సూర్యుడు అస్తమించేటప్పుడు తన యొక్క కిరణాలని ఉపసంహరించుకొని అస్తమిస్తూ ఉంటాడు. అందువల్ల ఆ సమయంలో కూడా జీవుల యొక్క ప్రాణాలని తీసుకుంటూ ఆయన అస్తమిస్తాడని, ఆ సమయంలో జీవుల యొక్క ప్రాణాలను తీసుకోకుండా అస్తమించమని ఈ మంత్రంలో ప్రార్థన కనిపిస్తోంది. ఇటుపైన సూర్యుని యొక్క అవతార విశేషాలని చెప్పటం కోసం ఈ మంత్రాలు బయలుదేరినాయి. అమూని నక్షత్రాణి సర్వేషాం భూతానాం ప్రాణైరప ప్రసర్పంతి చోత్సర్పంతి చ మామే ప్రజాయామా పశూనాం మా మమ ప్రాణైరప ప్రసర్పతమోత్సృపత.
ఆకాశంలో రాత్రిపూట మనకి నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి, బాగా వెలుగుతున్నట్టుగా ప్రకాశిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. అవి పగటిపూట కనిపించవు. రాత్రిపూట కనిపించటము బాగా కాంతితో అందరికీ కనిపిస్తూ ఉండటం అనేది అపసర్పణము. అమూన నక్షత్రాణి సర్వేషాం భూతానాం ప్రాణైరప ప్రసర్పంతి చోత్సర్పంతి చ. పగటిపూట వాటి యొక్క కాంతి కనిపించదు. ఈ విధమైనటువంటి ప్రక్రియ ఏదైతే జరుగుతూ ఉంటుందో ఆ జరిగే సమయంలో కూడా లోకంలో ఉండేటటువంటి జీవుల యొక్క ప్రాణాలని తీసుకోవటం జరుగుతుందిట. అందువల్ల ఆ నక్షత్ర రూపంగా ఉన్నటువంటి ఆ ఆదిత్యుణ్ణి కూడా ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నారు. మాకు సంబంధించినటువంటి ప్రాణాలని మీరు పరిగ్రహించవద్దు అని ప్రార్థిస్తున్నారు. ఆ తర్వాత ఇమే మాసాశ్చార్ధమాసాశ్చ, మాసములు అనగా నెలలు, సంవత్సరంలో ఉండేటటువంటి నెలలు, అర్ధమాసములు అనగా పక్షములు. ఈ మాసములు అర్ధమాసములు వీటికి సంబంధించిన అభిమాన దేవతలని ఇక్కడ ప్రార్థిస్తున్నారు. అభిమాన దేవతలు అనగా ఆదిత్యుని యొక్క అవతార విశేషములే అని మనకి భాష్యకారులు చెప్పారు. కాబట్టి అటువంటి అర్ధమాస రూపంగా మాసరూపంగా ఉన్నటువంటి ఆ ఆదిత్యుణ్ణి ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నారు. సర్వేషాం భూతానాం ప్రాణైరప ప్రసర్పంతి చోత్సర్పంతి చ. నెలలు గడుస్తున్న కొద్దీ మానవుని యొక్క జీవితంలో కొన్ని రోజులు తగ్గిపోతూ ఉంటాయి. ఈ విధంగా కాలరూపంగా ఆదిత్యుడు మన యొక్క ప్రాణాలని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. అందువల్ల ఆ రూపంలో ఉన్నటువంటి ఆ సూర్యుణ్ణి ప్రార్థించి నువ్వు మా ప్రాణాలను తీసుకువెళ్ళవద్దు అని ప్రార్థిస్తున్నారు. అయగుం సంవత్సర సర్వేషాం భూతానాం ప్రాణైరప ప్రసర్పతి చోత్సర్పతి చ మామే ప్రజాయా మా పశూనాం మా మమ ప్రాణైరప ప్రసర్పమోత్సృప. ఇప్పుడు సంవత్సర స్వరూపంగా ఉన్నటువంటి ఆ ఆదిత్యుని యొక్క అవతార విశేషాన్ని ప్రార్థిస్తున్నారు. ఒక సంవత్సరం గడిచింది అని అంటే జీవుని యొక్క ఆయుర్దాయంలో ఒక సంవత్సరం గడిచిపోయినట్లు లెక్క. ఆ విధంగా ఈ సంవత్సర స్వరూపంగా కూడా ఆయన ఉంటూ జీవుల యొక్క ప్రాణాలని ఆయన హరించేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ రూపంగా ఉన్నటువంటి ఆదిత్యుణ్ణి ఈ మంత్రం ద్వారా ప్రార్థిస్తున్నారు. ఇదమహ సర్వేషాం భూతానాం ప్రాణైరప ప్రసర్పతి చోత్సర్పతి చ మామే ప్రజాయా మా పశూనాం మా మమ ప్రాణైరప ప్రసృపమోత్సృప ఇయగుం రాత్రి సర్వేషాం భూతానాం ప్రాణైరప ప్రసర్పతి చోత్సర్పతి చ మామే ప్రజాయా మా పశూనాం మా మమ ప్రాణైరప ప్రసృపమోత్సృప.
ఈ మంత్రాల ద్వారా అహోరూపంగా ఉన్నటువంటి ఆ సూర్యుణ్ణి, అలానే రాత్రి రూపంగా ఉన్నటువంటి ఆ సూర్యుణ్ణి కూడా ఈ మంత్రాల ద్వారా ప్రార్థించి మాకు ఆయుర్దాయాన్ని అనుగ్రహించవలసింది అని ప్రార్థించారు. ఆ తర్వాత ఓం భూర్భువస్వః అని మనకి ఒక మంత్రం కనిపిస్తోంది. ఇక్కడ ఓంకారం ద్వారా మనకి తెలియబడేటటువంటి వాడు పరమాత్మ స్వరూపుడైనటువంటి ఆ సూర్య భగవానుడే. ఆ తర్వాత భూహు భువః సువః అనే వ్యాహృతులు కనిపిస్తున్నాయి. ఈ మూడు కూడా లోకత్రయ స్వరూపాలు. అంటే భూలోకము, అంతరిక్షలోకము, స్వర్గలోకము, ఈ మూడు లోకముల యొక్క స్వరూపములే భూహు భువః సువః అనే వ్యాహృతులు. మనకి వేదంలో హోతృబ్రాహ్మణంలో ప్రజాపతి ఈ ప్రపంచాన్ని సృష్టి చేసే సమయంలో ఆయన ఈ వ్యాహృతుల ద్వారానే ఈ లోకత్రయాలని సృష్టించాడు అని మనకి వేదంలో కనిపిస్తోంది. సభూరితి వ్యాహరత్ సభూమిమసృజత, భూహు అనే వ్యాహృతి ద్వారా భూలోకాన్ని సృష్టించాడని, సభువ ఇతి వ్యాహరత్ సోంతరిక్షమసృజత, భువః అనే రెండవ వ్యాహృతి ద్వారా అంతరిక్షలోకాన్ని సృష్టించాడని, ససువరితి వ్యాహరత్ సువహ అనే మూడవ వ్యాహృతి ద్వారా స్వర్గలోకాన్ని సృష్టించాడని మనకి ఆ హోతృబ్రాహ్మణంలో మనకి కనిపిస్తోంది. అసలు మామూలుగా ప్రజాపతి సృష్టి చేయటానికి సహాయంగా ఈ వేదమంత్రముల యొక్క సహాయంతోనే ప్రజాపతి ఈ ప్రపంచాన్నంతటినీ కూడా సృష్టించాడు అనే ఉపాఖ్యానం కూడా మనకి వేదాల్లో కనిపిస్తోంది. కాబట్టి ఇక్కడ ఓం భూర్భువస్వః అన్నప్పుడు ప్రణవ ప్రతిపాద్యమైనటువంటి సూర్యనారాయణుడు వ్యాహృతుల ద్వారా మూడు లోకములు వాటిని కూడా ప్రార్థించడం జరుగుతోంది. ఇక్కడ ఏతద్వో మిథునం మానో మిథునగుం రీఢ్వం అని అన్నారు. ఈ నక్షత్రములు, మాసములు, అర్ధమాసములు, సంవత్సరము, పగలు, రాత్రి ఇవన్నీ కూడా సూర్యుని యొక్క అవతార విశేషములు. ఎందుకు అనంటే ఆ సూర్య గతి వల్లనే ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా సూర్యుని యొక్క అవతార విశేషములుగా చెప్పి తద్రూపంగా ఉన్నటువంటి సూర్య భగవానుణ్ణి ప్రార్థించడం ఇక్కడ జరిగింది. ప్రార్థించి ఆయన యొక్క అనుగ్రహంతో ఆయుర్దాయాన్ని పొందే విధానాన్ని కూడా మనకి వేదం ఈ ప్రకారంగా బోధించింది. బోధిస్తూ ఈ నక్షత్రములు, మాసములు ఇవన్నీ కూడా కలిసి ఏ విధంగా అయితే సూర్యునికి సహకరిస్తూ ఉంటాయో ఆ సహకారము ఎటువంటిదో అటువంటి సహకారము మేము కూడా మా బంధువుల విషయంలో, మా స్నేహితుల విషయంలో, మా పశువుల విషయంలో, అన్ని విషయాలలోనూ అటువంటి సహకారాన్ని మేము కూడా పొంది ఉండాలి. వాళ్ళు నా విషయంలో చేయాలి, నేను కూడా వాళ్ళ విషయంలో చేస్తూ ఉండాలి. ఈ విధమైనటువంటి పరస్పర ఉపకారక భావాన్ని మాకు అనుగ్రహించవలసింది అని ఈ మంత్రం యొక్క చివరి భాగంలో మనకి.